భారతదేశంలో ఉన్నటువంటి యువతకు స్ఫూర్తి స్వామి వివేకానంద. ఈ సందర్భంగా వారు చెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. నాకు నూరు సంవత్సరాలు కాదు, నూరు మంది యువకులు కావాలి, వారి ద్వారా దేశ నిర్మాణం అత్యద్భుతంగా ఉంటుందని యువత యొక్క ప్రాముఖ్యతను, యువత యొక్క మరి అవ రాజకీయాల్లోని ఆవశ్యకతను దేశానికి చాటి చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. మరి నిజాంపేట్ సర్కిల్లో నిజాంపేట్ సర్కిల్లో గతంలో మనం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసాం, బీఆర్ఎస్ కార్పొరేటర్లను చూసాం, అదేవిధంగా కాంగ్రెస్ కార్పొరేటర్లను కూడా మనం చూసాం. రాబోయే జిహెచ్ఎంసి ఎన్నికల్లో నిజాంపేట సర్కిల్లో ఇప్పుడు మన ముందున్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం, నిజాంపేట సర్కిల్ ప్రజల ముందు ఉన్నటువంటి లక్ష్యం ఏదైతే ఉందో అది ఇప్పుడు రాబోయే జిహెచ్ఎంసి ఎన్నికల్లో నాలుగు డివిజన్లకి నలుగురు బీజేపీ కార్పొరేటర్లు చూడాలి అనేది నిజాంపేట సర్కిల్లో ఉన్నటువంటి ప్రజల లక్ష్యంగా పెట్టుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. దాని ఆవశ్యకతను, యువత యొక్క ఆవశ్యకతను మరి గుర్తించి యువ నాయకులు సాయి కృష్ణారెడ్డి, మిత్రులు సాయి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో రేపు జరుగుతున్నటువంటి మరి యువ గర్జన యువ గర్జన సభకు నిజాంపేట సర్కిల్లో ఉన్నటువంటి యువత, నిజాంపేట సర్కిల్లో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఈ యువ గర్జన సభకు హాజరవ్వాలని, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని, భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేయాలని మరి ఈ సందర్భంగా యువ గర్జన సభా ప్రాంగణంలో మేమందరం ఉన్నాం. మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.